సినీ ప్రేక్షకులందరికీ తన సినిమాలతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వడమే కాకుండా ఎంతో మంది నూతన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అవకాశాలిచ్చిన Director TEJA గురించి ప్రేక్షకులందరికీ తెలియజేయాలన్నదే మా ఈ ప్రయత్నం. పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన జన్మించిన ధర్మతేజ చిన్నప్పుడే అమ్మ చనిపోవడంతో నాయనమ్మ పర్వతవర్ధనమ్మ గారి పర్యవేక్షణలో పెరిగారు. తండ్రి వ్యాపారం కూడా సరిగా జరగక నష్టాలు రావడంతో తేజ బంధువులేళ్లలో గడుపుతూ బతుకు తెరువు కోసం ఎక్కడ ఏ పని ఉంటే ఆ పని చేస్తూ కాలం గడిపేవారు. అలా సినిమా ఆఫీసుల్లో పనిచేస్తూ చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చాక కొద్ది రోజులు పోస్టర్ ఇన్ఛార్జ్గా పనిచేశారు. తేజాలో ఉన్న టాలెంట్ చూసి టి కృష్ణ ఆయనకి ఆసటనిచ్చారు. తర్వాత కెమెరా రంగం పట్ల ఆసక్తిపరులై రవికాంత్ నగాయచ్ గారు, ఎస్ గోపాల్ రెడ్డి, మహిధర్ దగ్గర సహాయకుడిగా పనిచేశారు. అలా రామ్ గోపాల్ వర్మ గారితో పరిచయం ఏర్పడి ఆయనతో శివ సినిమాకు అనేక భాగాలలో పనిచేశారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో రాత్రి సినిమాకి ఛాయాగ్రాహకుడిగా రంగప్రవేశం చేశారు. అది మొదలు వరుసగా ఆ బృందంతో అంతం, మనీ సినిమాలకు పనిచేశారు. తేజ కెమెరా పనితనం అద్భుతంగా ఉండడంతో అటు హిందీలో ఎన్నో సినిమాలకు కెమెరామ్యాన్గా పనిచేశారు. శివ, రంగీలా, బాజీ, మనీ ఇలా ఎన్నో సినిమాలకు పనిచేశారు. అలా రామోజీ ఫిల్మ్ సిటీలో ఒక సినిమా చిత్రీకరణ చేస్తూ ఉన్నప్పుడు రామోజీరావు గారిని కలిసి తను దర్శకత్వం చేస్తానని కథ చెప్పడం, దానికి రామోజీరావు గారు అంగీకరింపచేసి కొత్త నటీనటులు ఉదయ్ కిరణ్ హీరోగా, రీమాసేన్ హీరోయిన్గా, ఆర్పి పట్నాయక్ సంగీతం, కులశేఖర్ గీత రచనతో చిత్రం సినిమా తీసి ఇండస్ట్రీని ఒక ఊపు ఊపారు. అది మొదలు కొత్త నటీనటులకు, సాంకేతిక నిపుణులకు ప్రాధాన్యమిస్తూ నువ్వు నేను, జయం, తర్వాత మహేష్ బాబుతో నిజం, రాజేంద్ర ప్రసాద్, జగపతి బాబుల కాంబినేషన్లో ఫ్యామిలీ సర్కస్ ఇలా ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించారు. ధైర్యం, జై, సంబరం, అవునన్నా కాదన్నా, లక్ష్మీ కళ్యాణం, నీకు నాకు డాష్ డాష్ ఇలాంటి ఎన్నో విజయవంతమైన సినిమాలను తెరకెక్కించారు. కొత్త వారితో సినిమాలు తీసి ఇండస్ట్రీలో వండర్ సృష్టించి ఎంతో మందికి మంచి మార్గాన్ని సూచించిన తేజ ఇకపై కూడా మళ్లీ కొత్త వాళ్లతో సినిమా తీసి అందరినీ అలరించడంతో పాటు మరికొంతమంది కొత్త కళాకారులకి ఆఫరిస్తారని ఆశిస్తూ TeluguOne తరపున తేజ గారికి జన్మదిన శుభాకాంక్షలు.